హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Padma power channel. ఈరోజు మనము సాఫ్ట్గా టెంపుల్ స్టైల్లో రవ్వ కేసరి ఎలా చేసుకోవాలన్నది మన వీడియో. చాలా సింపుల్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, పక్కా కొలతలతో చూద్దాము. దానికైనా ముందు మనం మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము రవ్వ కేసరికి ఏమేమి కావాలన్నది చూద్దాము. ఇది బాంబే రవ్వ, ఒక కప్పు రవ్వ తీసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటున్నామో అదే కప్పుతోనే అన్నీ తీసుకోవాలి. కడాయిలోకి వేసుకునేసాను. అదే కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్పు చక్కెర తీసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ కప్ అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా కొద్దిగా ఎక్కువ స్వీట్ తింటామనే వాళ్ళు ఇంకొద్దిగా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం అదే కప్పుతోనే నాలుగు కప్పులు నీళ్ళు తీసుకోవాలి. నాలుగు కప్పుల కన్నా ఎక్కువైనా పర్వాలేదు, నాలుగు కప్పుల కన్నా తక్కువ అవ్వకూడదు. ఇప్పుడు ఈ నీళ్ళని మంచిగా మరిగించుకుందాము. ఆ లోపల నీళ్ళు మరుగుతూ ఉంటాయి కదా, మనం రవ్వ కూడా వేయించుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి ఇంకా కావాలంటే కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, నేనైతే కొద్దిగానే వేసుకుంటున్నాను. మన టెంపుల్స్లోన హోటల్స్లోన చూడండి, నెయ్యి అలానే పైకి వస్తూ ఉంటుంది. వాళ్ళు మంచిగా ఒక కప్పు నెయ్యి వేసి వేయిస్తారు. మనకు సాలు ఇంట్లోనే కాబట్టి కొద్దిగానే నేను వేసుకున్నాను. త్రీ ఫోర్ డేస్ బయట పెట్టినా కూడా ఏమీ కాదు ఫ్రెండ్స్, ఈ మెథడ్ ఫాలో అయ్యి చేసుకుంటే. చూడండి, రవ్వ మంచిగా సిమ్లోనే ఉంచుకొని ఫ్లేమ్ అన్నది మంచిగా మంచి సువాసన రావాలి, అలాగే కొద్దిగా కలర్ మారాలన్నమాట. బాగా గుర్తుపెట్టుకోండి, సిమ్లోనే ఉంచుకొని రవ్వను వేయించుకోవాలి. అలాగే మన వాటర్ అన్నది కూడా మంచిగా బాయిల్డ్ అవ్వాలి. నీళ్ళు చూసారా, ఇంత బాయిల్డ్ అవ్వాలి. మరిగిన నీళ్ళని కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనం పోసిన నీళ్ళు దగ్గర పడేంత వరకు మిక్స్ చేసి మళ్ళీ ఇంకోసారి నీళ్ళు పోసుకోవాలి. ఒకేసారి నీళ్ళు పోయకూడదు, గుర్తుపెట్టుకోండి. ఒకేసారి పోసామంటే ఉండలు కట్టేస్తుంది. సో కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ అది దగ్గర పడిన తర్వాత మళ్ళీ ఇంకోసారి పోసుకోవాలి. ఇలానే మనం మరిగించుకున్న నీళ్ళు మొత్తం పోసి రవ్వను ఉడికించుకోవాలి. ఈ మెథడ్ ఫాలో అయ్యి చేసి చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వస్తుందన్నది కామెంట్ చేయండి. అలాగే వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. మీరు వీడియో పూర్తిగా చూడడం వల్ల నాకు కూడా హెల్ప్ అవుతుంది మన ఛానల్కి. వాచ్ అవర్స్ అయితే ఇంకా మన ఛానల్ అన్నది మానిటైజేషన్ అవ్వలేదు.
చూసారా, ఇప్పుడు మంచి పూర్తిగా వేసుకునేసాం నీళ్ళు అన్నది. ఇప్పుడు మళ్ళీ ఇంకొద్దిగా దగ్గర పడేంత వరకు ఉడికించుకుందాం. పూర్తిగా నీళ్ళల్లోనే రవ్వ ఉడి ఉడికించుకోవాలి, ఇంకా మనం చక్కెర వేసుకోలేదు. కొద్దిగా నేను ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను, లెమన్ ఎల్లో కలరు. కలర్ వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు కలర్ వేసాం కదా, ఎంత మంచిగా కలిసేంత వరకు మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకొని ఇంకొద్దిగా దగ్గర పడేంత వరకు ఉడికించుకొని, చూసారా ఎలా ఉందో రవ్వ అన్నది రవ్వ లాగానే ఉంది. మనం ఎప్పుడైతే రవ్వ మంచిగా వేయించుకొని మనం మన్ బాగా మరిగిన నీళ్ళను పోసుకోవాలి. ఊరికే అలా వేడైతే సరిపోదు, నీళ్ళు అన్నది మంచిగా మరగాలి, బాయిల్డ్ రావాలి. అంతవరకు మరిగించుకొని ఆ వేడి వేడి నీళ్ళను పోసుకున్నాం అనుకొని రవ్వ అన్నది కరిగిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం తీసుకున్నాం కదా చక్కెర, అది వేసుకుందాం. వన్ అండ్ హాఫ్ కప్పు చక్కెర. ఇంకా కొద్దిగా స్వీట్ తినే తింటామనుకునే వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ మంచిగా మన చక్కెర అంతా కరిగిపోతే ఇంకా కొద్దిగా లూజ్ అవుతుంది కదా, చూడండి ఇంకా కొద్దిగా లూజ్ అవుతుంది. మళ్ళీ కొద్దిగా దగ్గర పడేంత వరకు ఉడికించుకుందాం. చక్కెర కరిగితేనే మళ్ళీ కట్టేయకూడదు ఫ్రెండ్స్, కొంతసేపు ఉంచాలి. చక్కెరలో కొద్దిగా అది పాకంలాగా ఉంటుంది కదా, అది అన్నది రావాలి కొద్దిగా, మరీ ఎక్కువ కాదు, జస్ట్ అలా. చూసారా, ఇప్పుడు కొద్దిగా దగ్గర పడింది, కొద్దిగా జిగురులాగా కూడా వచ్చింది కదా. ఇప్పుడు మనం దంచుకున్నాం కదా యాలక్కి పౌడర్ వేసుకునేద్దాం. ఇప్పుడు ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. యాలక్కి పౌడర్ వేసుకొని ఇంకొంతసేపు మంచిగా మిక్స్ చేసుకుందాం. యాలక్కి పౌడర్ అన్నది అంత మన పట్టేంత వరకు మిక్స్ చేసుకొని స్టవ్ కట్టేయడం. ఇప్పుడు రెడీ అయిపోయింది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ కట్టేసి మనము జీడిపప్పు ద్రాక్ష వేయించుకుందాం. ఇంకో స్పూన్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పు, ఫస్ట్ జీడిపప్పు వేసుకొని జీడిపప్పు మంచిగా వేగిన తర్వాత ద్రాక్ష వేసుకోవాలి. రెండు ఒకేసారి వేసుకుంటే ద్రాక్ష అన్నది తొందరగా వేగిపోతుంది కదా, అందుకే ఫస్ట్ జీడిపప్పు వేసుకుని తర్వాత ద్రాక్ష వేసుకోవాలి.
ఇప్పుడు మనము కేసరిలోకి వేసి వేసేద్దాం. ఇప్పుడు రెడీ అయిపోయింది మన రవ్వ కేసరి అన్నది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి మీకు మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందన్నది కామెంట్ చేయండి. అలాగే వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. పూర్తిగా చూసి లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు పూర్తిగా చూస్తే హెల్ప్ అవుతుంది మన ఛానల్కి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో పైన మీ అభిప్రాయం కామెంట్ చేయండి. ఇంతవరకు మీ విలువైన సమయాన్ని కేటాయించి మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. Bye bye.